143 GO ఎందుకు తెచ్చారో తెలియటం లేదు. పని ఒక చోట, జీతం ఒక చోట, చాకరీ ఒక చోట, సంసారం ఒక చోట, బాధ్యతలు ఒక చోట, ఇంకొకటి ఒక చోట అస్తవ్యస్తంగా తయారైపోయినటువంటి 143 జీవోని పునఃసమీక్షించాలని సమావేశం డిమాండ్ చేస్తాం. గ్రామ వార్డు సచివాలయ ANMలకి ఆ వైద్య ఆరోగ్య శాఖ నోడల్ డిపార్ట్మెంట్ కాగా ఆ నోడల్ డిపార్ట్మెంట్ లో ఉన్నటువంటి పనులే చెప్పాలి తప్ప వైద్యేతర పనులు చెప్పొద్దు మహాప్రభు అని ప్రభుత్వం నుంచి జీవోలు జారీ చేస్తున్న కింద స్థాయిలో ఉన్న ఎండిఓలు, ఎంఆర్ఓలు, మున్సిపల్ కమిషనర్లు ఇంకా గ్రామ వార్డు సచివాలయ ఏఎన్ఎంని ఇబ్బంది పెడుతూ ఉన్నారు, వైద్యేతర పనులు చెప్తా ఉన్నారు.
ఏ రామ రామారావు, ఏ రామారావు, సూపరా అక్కోలే. ఏ వాడు యాన్నో చూస్తాడు. పో లోపలికి పో, లోపలికి పోయి పెట్టు పోయి.
కాబట్టి తక్షణమే ఒక వైద్య ఆరోగ్య శాఖ పనులు తప్ప మిగతా ఏ పనులు చెప్పకూడదని డిమాండ్ చేస్తూ ఏకంగా వారినే వైద్య ఆరోగ్య శాఖ విలీనం చేయాలని ఈ సమావేశం డిమాండ్ చేస్తా ఉన్నది. అలాగే ఇంకా 28 సమస్యల మీద ప్రభుత్వానికి ఇప్పటికే మేము అనేకసార్లు విజ్ఞప్తి చేశాం. మరి వినకపోతే, మాకు మమ్మల్ని చర్చించకపోతే, మమ్మల్ని పిలిచి చర్చలకు ఆహ్వానించకపోతే సమ్మె తప్ప ఇక వేరే ఏ మార్గం మాకు లేదని తప్పనిసరి పరిస్థితుల్లో సమ్మెకు దిగాలి. కాబట్టి త్వరలోనే ఫారం L1 issue చేసి సమ్మె నోటీస్ ఇవ్వడం ద్వారా సమ్మెలోనికి దిగుతామని వైద్య ఆరోగ్య ఉద్యోగులందరూ కూడా చులకన చేయకండి. అన్ని డిపార్ట్మెంట్లో లేనటువంటి నూతన విధానాలు కేవలం వైద్య ఆరోగ్య శాఖ ఆపాదించి మమ్మల్ని బాధ పెట్టడం సరికాదని, ప్రజల ఆరోగ్యాన్ని చూసే మమ్మల్నే మీరు బాధ పెడితే ఖచ్చితంగా మేము రోడ్లపైకి రావాల్సి వస్తుందని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ తక్షణమే జాయింట్ మీటింగ్ ఏర్పాటు చేసి సమస్యల మీద చర్చించాలని ఈ సమావేశం యావత్తు డిమాండ్ చేస్తా ఉన్నది. Thank you very much.